నెల్లూరు జిల్లా కావలిలో కావలి ముస్లిం మైనార్టీ ఆత్మీయ సమావేశంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీతో కలిసి తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో జరిగిన మేలు అంతా ఇంతా కాదన్నారు. పవిత్ర రంజాన్ మాసంలో ప్రతి పేద కుటుంబంలో పండుగ జరగాలన్న సంకల్పంతో రంజాన్ తోఫా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు. కావలి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి ముస్లిం ప్రేమికుడని, సుగుణ సంపన్నుడని, నలుగురికి సాయం చేసేవారని, సమాజ సేవపై ప్రేమ ఉన్నవారని అన్నారు.
మీరు ధైర్యాన్ని నింపి.
ఎన్డీఏ ఎన్డీఏలో ఉన్నాం. ఆయన ఆరోగ్యం ఈ రోజు కానీ సహకరించడం ఏనికి ఏదైనా పని చేయాలంటే మనసు ఉండాలి. అదే కాదు, ముస్లిమ్స్ అందరూ గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉండేది చాలా తక్కువ మంది. చిరు వ్యాపారస్తులు ఎక్కువగా చేతి వృత్తుల్లో ఉంటారు. మెకానిక్ పనులు, automobiles, carpentering, motorcycle repair, air conditioning repair, ఇట్లాగా ప్రతి ఒక్కరూ చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు. వీళ్ళకి అభివృద్ధి చేయాలంటే వీళ్ళకి ఆర్థిక సహాయం చేయాల్సిన అవసరం ఉంది. నాయుడు గారు తీసుకుంటారు. మేము మేము మీకు ఒక కవచంగా నిలబడి ఉంటాం. మీ పైన ఈగ వాల్నీకుండా చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. తెలుగుదేశంలో ఉండే ప్రతి ముస్లిం సోదరుడు మీ అందరినీ కాపాడుకుంటామని కానీ తెలియజేస్తూ, మరి ఈరోజు మీ చేతిలో మీ భవిష్యత్తు ఉంది, మీ చేతిలో మీ భవిష్యత్తు ఉంది. మేం పిలిచామని కాదు రావాల్సింది, మీ బిడ్డల భవిష్యత్తు, మీ బిడ్డల చదువులు, మీ బిడ్డల ఉద్యోగాలు, ఇవన్నీ కావాలంటే మంచి రాజు కావాలి, మంచి రాజు కావాలి. మంచి రాజును తెచ్చుకోవాలంటే మీ చేతిలో ఉంది. కాబట్టి మీ అందరికీ నేను కోరేది ఒక్కటే, వాళ్లతో కలిశారు వీళ్లతో కలిశారు అనేది కాదు, వడ్డిచ్చేవాడు మీ వాడు ఉన్నాడా లేదా, వడ్డిచ్చేవాడు మీ వాడు ఉన్నాడా లేదా, మీరు ఎక్కడున్నా మీ ఇంటికి గౌరవంగా మీకు రావాల్సిన ప్రతి ఫలితం మీ దాకా చేర్పించే బాధ్యత ఇక్కడ కృష్ణారెడ్డి తీసుకుంటారు, రాష్ట్రంలో చంద్రబాబు తీసుకుంటారని మీ అందరినీ మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమం నిజంగా కావల్లో ఎంతమంది ముస్లిం సోదరులు నేను కలిసే భాగ్యం కల్పించడానికి ఇక్కడ ఉండే మైనార్టీ సోదరుల పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాగా మీ జోబీలో డబ్బులు పెట్టి తీసుకునే వ్యక్తి కాదు.
మీకు సహాయపడే వ్యక్తి మీరందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం రావడం ఖాయం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. రోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర మన ఫైనాన్స్ కార్పొరేషన్ నిధులన్నీ మళ్ళీ చేశాడు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఒక్క మైనార్టీకి ఇచ్చిన దాఖలా లేవని. ఇక్కడ ఎవరికైనా మీకు లోన్ వచ్చిందా చెప్పండి? ఆ స్కీమే లేదు, స్కీమ్ లేదు. ఎందుకు? డబ్బులు లేవు. పేదవాడు జగన్ పాపం, ఉండే మట్టి, ఉండే ఇసుక, ఉండే సారాయి మొత్తం జగనే తినింది. ఇక్కడ ఉండే మీ ఎమ్మెల్యే, ఇక్కడ ఉండే మీ ఎమ్మెల్యే, ఇక్కడ ఉండే మట్టి అంతా తినింది ఎవరు? మీ ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే. ఈరోజు మీరందరూ అర్థం చేసుకోవాలి, మన మీద ఒక బాధ్యత ఉంది. ఈరోజు ఒక మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి పైన ఉంది. ఈరోజు కావల్లో, కావలి యొక్క టౌన్లో, కావలి నియోజకవర్గంలో దాదాపు ఇరవై వేల మంది మైనార్టీ ఓటర్స్ ఉన్నారు. మీరు మీరు ఎవరిపైనైతే ప్రేమ చూపిస్తారో, మీరు ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళు ఎమ్మెల్యేలు అవ్వగలుగుతారు. మీకు ఆ శక్తి ఉంది. మీ యొక్క ప్రజాప్రతినిధిని మీరు ఎన్నుకోగలిగే శక్తి భగవంతుడు మీకు ఇచ్చున్నాడు. ఈరోజు కృష్ణారెడ్డి గారు ఇక్కడ ఉన్నారు మీ ముందు. నేను ఇంత ముందు కానీ నాకు తెలుసు, ముస్లిమ్స్ అంటే ఈ రోజు కాదు, ముందరి నుంచి కానీ ముస్లిమ్స్ అంటే, ముస్లిం సోదరులు అంటే చాలా ప్రేమ, ఆప్యాయత. మన మసీదులు కావచ్చు, మన దర్గాలు కావచ్చు, ఇతను ఎప్పుడున్నా అక్కడ పోయి వస్తూ ఉంటాడు. ఈరోజు అటువంటి వ్యక్తి, మన మనోభావాల్ని గౌరవించే వ్యక్తి, మనం అంటే ఇష్టపడే వ్యక్తి ఈరోజు మీకు ఎమ్మెల్యేగా ఇక్కడ నిలబడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఊరికనే ఇవ్వలేదు. ఒక మంచి వ్యక్తి, ఇతని ద్వారా ఈ సమాజం బాగుపడుతుంది, ఇతని ద్వారా కావలి నియోజకవర్గం బాగుపడుతుందని చెప్పి ఈరోజు ఇవ్వడం జరిగింది. చిన్న గాయమైతే ఇంత చేశారే, జగన్ చిన్నాయన్ని గొడ్డలితో నరికారే, గొడ్డలితో. ఆ ఆడబిడ్డలు ఈరోజు రోడ్ల పైన వచ్చి రోధిస్తా ఉన్నారు, రోడ్ల పైన. షర్మిల, తర్వాత వచ్చి ఆ డాక్టర్ సునీతమ్మ రోధిస్తున్నారు. ఒక తండ్రిని గొడ్డలితో నరికి గుండెపోటని చెప్పగలిగిన మహాన్ భావుడు జగన్మోహన్ రెడ్డి అని మీ అందరినీ మనవి చేస్తున్నా. చిన్నాయన్ని నరికి చిన్నాయనికి గుండెపోటు వచ్చిందని టీవీలో చెప్పగలిగే ఏకైక వ్యక్తి ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో జగన్మోహన్ రెడ్డి అని కానీ మీ అందరినీ మనవి చేస్తున్నా. ఈరోజు.
నేను తెలుగుదేశం
అభ్యర్థిగా కావలి నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. నన్ను ఆత్మీయ సమావేశానికి యువకులందరూ కలిసి ఆహ్వానించినప్పుడు తప్పకుండా వస్తాను. ముస్లింలు అంటే నా ఇంటి సోదరులతో సమానం కాబట్టి ముస్లింలు ఎక్కడ ఏది జరిగినా నాకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మీ సమావేశానికి వస్తానని చెప్పి నాతో పాటుగా అజీజ్ గారిని కూడా ఆహ్వానించి ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున మేమిద్దరం కూడా మీ ముందుకు వచ్చాం. మేమందరం మిమ్మల్ని అడిగేది ఒక్క అవకాశం ఇచ్చి నాకు కూడా కావలిలో సేవ చేసే భాగ్యాన్ని మీరు కూడా కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరేందుకు మీ ముందుకు వచ్చానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ముస్లింలన్నా, ముస్లిం భాష అన్నా, ముస్లింల యొక్క భావాలన్నా, ముస్లింల యొక్క ఖురాన్ అన్నా, ముస్లింల యొక్క సిద్ధాంతాలన్నా, ముస్లింల యొక్క కమిట్మెంట్ అన్నా, ముస్లింల యొక్క నిజాయితీ అన్నా, ముస్లింల యొక్క పట్టుదలన్నా, ముస్లింల యొక్క మాట తీరన్నా, మాట నిలబడే మనస్తత్వం అన్నా నాకు బాగా ఇష్టం. కాబట్టి నేను ఎక్కువగా స్నేహం చేసేది ముస్లింస్తో. అందుకనే ఎప్పుడు కూడా ముస్లింలు నా పక్కన ఎవరో ఒకరు ఎప్పుడు నిరంతరం ఉంటున్నారంటే ఆ ముస్లింల మీద ఉన్నటువంటి ప్రేమానురాగాలు అవే నేను మీకు ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నా. నేను రాజకీయంగా రెండు వేల ఐదులో రాజకీయాల్లోకి వచ్చిన నాడు నా గ్రామంలో నన్ను హక్కున చేర్చుకుంది కూడా ముస్లిమ్స్లే. మొట్టమొదటి నేను ఎంపీపీ పదవి అనేది బ్రాహ్మణ కాకలో పొందినప్పుడు నా పక్కన నిలిచిన వాళ్ళు కూడా ముస్లిమ్స్లే. మళ్ళా ఈరోజు కూడా నా ఎమ్మెల్యే యొక్క గెలుపుకు కూడా కావలి ముస్లింలే కారణం కాబోతున్నారు. మీ అందరి ఆశీస్సులతో ఆ అల్లా దయ వల్ల తప్పకుండా కావలిలో తెలుగుదేశం సైకిల్ గుర్తు గెలిచి తీరబోతుంది. దానికి మొదటి కారణం, మొదట కృతజ్ఞత చెప్పాల్సిన వ్యక్తులు ముస్లిం సోదరి సోదరిమణులని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ముఖ్యంగా చాలా విషయాలు ఉన్నాయి. అయితే మనం ఐదు గంటలకు అనుకున్న ప్రోగ్రాం ఏడున్నర ఎనిమిది అయింది, అందరూ ఇళ్ళకి వెళ్ళే టైం. అందుకనే మీతో కొన్ని విషయాలు మాత్రమే తెలియజేయాలి. నేను మొట్టమొదట కావలి పట్టణంలో రాజకీయ బాధ్యతలు తీసుకున్నప్పుడు మొట్టమొదట నా సోదరులు, నా ముస్లిం సోదరులు ఎక్కడ ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారు, వాళ్ళు రాజకీయంగా ఎక్కడ ఉన్నారు, ఏ పదవుల్లో ఉన్నారు, వాళ్ళు రాజకీయంగా ఎలా ఉన్నారని తెలుసుకుందాం ఉన్నప్పుడు ఈ రోజున మీకు అందరికీ కూడా చెబుతున్నా, కావలి పట్టణంలో అన్ని కులస్తుల కంటే కూడా మొట్టమొదటి స్థానంలో ఉన్న వ్యక్తులు ముస్లింలు.
రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. ఆ రాజకీయంగా వాళ్ళని పెంచాలి, వాళ్ళను కూడా రాజకీయాల్లో సమాజంలో ఒక ఉన్నత స్థాయికి తీసుకురావాలి. సమాజ కావలి పట్టణంలో ఉన్న ప్రధానమైన పోస్టుల్లో ముఖ్యంగా ముస్లిం సోదరులను కూడా తీసుకురావాలని నాడు సంకల్పించా. దానిని ఈ రోజుకు కూడా కొనసాగిస్తూ నిరంతరం ముస్లింతో మమేకమవుతూ ప్రతి సెంటర్లో మా యువకుల్ని, మా పార్టీ కార్యకర్తల్ని రోజు రోజుకు పెంచుకుంటూ కావలిలో ఈరోజు ముస్లింల పక్క పక్కన కృష్ణారెడ్డి పక్కన ఉన్నారు అనిపించుకుంటూ ఈరోజు ముందుకు పోతున్నా. రేపటి రోజున మీ అందరి ఆశీస్సులతో, మీ అండదండలతో నేను ఎమ్మెల్యేగా గెలిచిన నాడు నా పక్కన మొదటి స్థానం ముస్లిమ్స్కి దక్కుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీలో మీకున్న షార్ప్నెస్, మీకున్న డేర్, మీకున్న పట్టుదల, మీరు పట్టుకుంటే సాధించే మనస్తత్వం, మెకానిజం స్టైల్, ఎంతటి యంత్రాన్నైనా లొంగ తీసుకొని గంట లోపల సాధించే బ్రెయిన్ మీకుంది. ఆ బ్రెయిన్ మిమ్మల్ని వాడుకుంటే మీ ద్వారా ఈ సమాజానికి ఎంతో సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకనే నేను కావలిలో ముస్లింలకు ఒక గొప్ప స్థానాన్ని ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నా. అదేవిధంగా ఈ రోజున అధ్యయనం చేసినప్పుడు నా మేనిఫెస్టోలో కూడా పెట్టా, కావలి పట్టణం అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అన్ని పథకాలు చేస్తాడు. పెన్షన్లు కావలిలో ఇస్తే ఉదయగిరిలో ఇస్తారు, నెల్లూరులో ఇస్తారు, అమ్మఒడి వస్తే అక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది. అవన్నీ కూడా రేపటి రోజున మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేసుకునే నిర్ణయాలు. అవి కాదు, నేను లోకల్ ఎమ్మెల్యేగా గెలిస్తే నేను ఈ ఊరికి ఏం చేయాలి, ఇది నా వరకు నేనేం చేయాలని ఆలోచించినప్పుడు మొట్టమొదట వ్యక్తిగతంగా కూడా ఆలోచించింది ముస్లింలు కబరిస్తాన్ ఉండేది వైకుంఠపురంలో ఒక్కదిక్కడే. అదెప్పుడో పూర్వం ఐదారు వేల మంది ప్రజలు నివసించేటప్పుడు వైకుంఠపురం కబరిస్తాన్ ఇస్తే ఈరోజు కావలి పట్టణంలో ఇరవై ఇరవై ఐదు వేల మంది జీవిస్తుంటే అక్కడున్న కబరిస్తాన్ చాలటం లేదు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా మొట్టమొదట చనిపోయిన వ్యక్తిని ఎంత పవిత్రంగా మనం తీసుకుపోయి సాగనంపాలో ఆ పవిత్రమైనటువంటి కబరిస్తాన్ స్థలాన్ని మీకు కేటాయించాలని మొట్టమొదట ఆలోచించిన వ్యక్తిని నేనని మీకు ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నా. చేయాలనే తపన తప్ప ఇక్కడ ఒక సైకో ఉన్నాడు మనకు కావాలో చూసేదానికి గంగిగోవులో ఎట్టుంటాడు ఎట్టుంటాడు ఈ గుండు ఉంటుంది చూసావా, పది గుండులు ఉంటాయి, పది గుండులు ఉంటాయి. తప్పు చేస్తే సిగ్గుపడతాం మనం. అన్నీ వదిలేసిన వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి, అన్నీ వదిలేసిన వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి.
మీకు తెలుసా, కావల్లో గ్రావెలు అమ్ముతున్నాడు, ఇసుక అమ్ముకుంటున్నాడు, ఇళ్ల స్థలాలు అమ్ముకుంటున్నాడు, పంట కాలువలు అమ్ముతున్నాడు, డొంక పోరంబోకులు అమ్ముతున్నాడు. మహానుభావుడు అమ్మినటువంటి ఆస్తి ఎంతో తెలుసా? నూట ఇరవై మూడు ఎకరాలు, ఎకరా నాలుగు కోట్ల రూపాయల లెక్కన ఆరు వందల కోట్ల ఆస్తిని ఆయన ఆయన అనుచరులు పాతూరులో లేవుట్లేసి పొలానికి పొలానికి మధ్య ఉంటే పంట కాలువ కూడా ఇసుక తోలి మట్టి తోలి, గవర్నమెంట్ భూమి ఉంటే మట్టి తోలి, గుంటలుంటే మట్టి తోలి ఈరోజు నూట ఇరవై మూడు ఎకరాలు ఆక్రమించి ఆరు వందల కోట్లు కమ్ముకున్న ప్రతాప్ రెడ్డి ఈ కావలిలో ఇంకా కూడా రేపంటూ ఇంకొకసారి ఈ ప్రతాప్ కుమార్ రెడ్డి వస్తే మన ఇంటిలో బిడ్డ పెళ్లి కావాలంటే ఆయన పర్మిషన్ తీసుకోవాలి. లేదంటే ఇంటి ముందు కుర్చీలు కూడా వేయనీడు. మున్సిపాలిటీది ఈ రోడ్డు, ఈ రోడ్డులో కుర్చీలు వేయటానికి లేదు, షామియానా వేయటానికి లేదు, నా పర్మిషన్ లేదు కాబట్టి ముందు నాకు కప్పం కట్టి తర్వాత మీరు పెళ్లి చేసుకోండి అనే పరిస్థితి వస్తుంది. ఏ మన ఇంట్లో ఎవరో ముసలి వాళ్ళు ముతకో చనిపోతే ఇంటి ముందు షామియానా అనేసి కుర్చీలు వేస్తే ఇమ్మీడియట్లీ మున్సిపాలిటీ వాళ్ళు పంపించి కుర్చీలు రోడ్డు మీద వేయటానికి లేదు కాబట్టి కాటి పాపరికి కప్పం కట్టినట్టు మా ఎమ్మెల్యే గారికి కూడా కప్పం కడితే తప్ప మేము శవాన్ని కూడా ఎత్తుకొని ఉన్న దుస్థితికి కావలికి తీసుకురాబోతున్నాడు సోదరులారా. ఇది నా కోసం కాదు, ఆలోచించండి, ఆలోచించండి. సబ్ రిజిస్టర్ ఆఫీసులో లంచం, మీరందరూ ఇల్లు కట్టుకుంటుంటే మున్సిపాలిటీలో విపరీతమైన పర్మిషన్ల పేరుతో లంచం, మీ పొలాలకి మ్యూటేషన్ కావాలంటే లంచం. ఏంటి ఈ లంచం? వాళ్ళు అడుగు అడుగు అంటున్నారు అధికారులు, మేమేం చేయమంటావా, మాకు ఇచ్చిన దాంట్లో తొంభై పర్సెంట్ ఎమ్మెల్యే కట్టాలి అంటున్నారు. ఇటువంటి ఎమ్మెల్యే మనకు అవసరమా? దయించి ఆలోచించమని ముస్లిం సోదరులందరినీ కూడా పేరు పేరున పేరు పేరున కోరుకుంటూ, మీ మీద ఉండే ప్రేమ, మీ మీద ఉండే ఆప్యాయత, మీతో మమేకమైన విధానం, మీ నిరంతరం ముస్లిం మీద ఉండే ఆప్యాయత నేను అడుగుతున్నా. మీ బిడ్డగా పుట్టుకతో నేను ముస్లింగా పుట్టలేదేమో కానీ నా ఆలోచనలన్నీ ముస్లిం మీద ఉన్నాయనే విషయం మీ అందరికీ నమ్మకం కలిగి ఉన్నాడు. తప్పకుండా నాకు ఒక అవకాశాన్ని ఒక్క అవకాశాన్ని నాకు కల్పించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, ఒక్కటి మటుకు మీకు అందరికీ కూడా మళ్ళా కూడా చెప్తున్నా, కావలిలో ముస్లిం సోదరుల మీద చెయ్యి పడితే ఫస్ట్ కావ్య కృష్ణారెడ్డి మీద పడాలి. ఆ ఒక్కటి మటుకు మీకు హామీ ఇస్తున్నా, అది ఒక్కటి మీకు హామీ ఇస్తున్నా. నిరంతరం మీ సంరక్షణలో, నిరంతరం మీ బిడ్డల జీవితాలకి ఉద్యోగ కల్పనలో, నిరంతరం మీ ఉపాధి కల్పనలో ఏ ఒక్క సమస్య వచ్చినా మా సోదరుడనేవాడు ఒకడు ఉన్నాడు అని నమ్మండి. కావ్య కృష్ణారెడ్డి ఇంటి తలుపులు ఎప్పుడు కూడా ముస్లిం సోదరుల కోసం తెరిసే ఉంటాయనే విషయాన్ని మటుకు మర్చిపోవద్దని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.